హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ గోల్డ్ సేవింగ్ ప్లాన్లో భాగంగా మనం ఒక నాలుగు గ్రాముల గోల్డ్ వన్ ఇయర్ లోపల కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎంత అమౌంట్ మనం చేర్చి పెట్టుకోవాలా, డైలీ అయితే ఎంత సేవ్ చేయాలా, వీక్లీ అయితే ఎంత సేవ్ చేయాలా, నెలకు ఒకసారి అయితే ఎంత అమౌంట్ సేవ్ చేసామంటే అరసవరు బంగారాన్ని ఈజీగా కొనుక్కోవచ్చు. అది కష్టం లేకుండా సింపుల్గా ఈజీగా కొనేటువంటి ట్రిక్ అయితే ఇవాళ షేర్ చేస్తాను. దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఫస్ట్ మన గోల్ ఏంటో ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నట్టు ఒక చిన్న మాట అండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి ఫాలో అయిపోండి. మన గోల్ ఏమని ఫిక్స్ చేసుకోవాలా, ఒక్క సంవత్సరానికంతా నాలుగు గ్రాములు గోల్డ్ కొనుక్కోవాలా. చేతిలో రూపాయి ఉండనివ్వండి, ఉండనికపోనివ్వండి, ఒకవేళ ఉన్నా లేకపోయినా మనం నాలుగు గ్రాములు గోల్డ్ కొనాలంటే ఎలా ప్లాన్ చేసుకొని వన్ ఇయర్ లోపల కొనుక్కోవాలా. ఇప్పుడేమో గోల్డ్ బాగా పెరిగిపోయింది, మేమేం కొంటామని అయితే నిరుత్సాహపడద్దు. గోల్డ్ ప్రైస్ ఎప్పుడు ప్రీసియస్గానే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. సో దాని తగ్గట్టుగా మన యొక్క ప్లాన్స్, సేవింగ్స్ అయినా బడ్జెట్ అయినా ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలన్నమాట. సో ఇక్కడ మనము అడిషనల్ సేవింగ్స్ అనేది కొంచెం షార్ట్ టర్మ్ కోసం యాడ్ చేసుకోవాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేస్తున్నావు గోల్డ్ కోసం అనుకుంటే ఇంకొక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా సేవ్ చేయటం, అది డైలీ సేవింగ్స్ నుంచి కావచ్చు, వీక్లీ సేవింగ్స్ నుంచి కావచ్చు, ప్యాసివ్ ఇన్కమ్ నుంచి కావచ్చు, ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం కావచ్చు. అలా ప్లాన్ చేసుకొని వచ్చిన అమౌంట్ని గోల్డ్ మీద పెట్టడం. మన గోల్ ఏంది, గోల్డ్ కొనుక్కోవాలా. గోల్డ్ కూడా the best ఇన్వెస్ట్మెంటే అంటాను. ఎందుకంటే రోజు రోజుకి ప్రైస్ పెరుగుతూ ఉంది, మంచి రిటర్న్స్ కూడా వస్తూ ఉంది. కాబట్టి గోల్డ్ కొనటం కూడా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కిందే వస్తుంది. సో అందులో భాగంగా మనం మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేయాలా. మనం మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు రెండు విషయాలు చూసుకోవాలా. ఒకటొచ్చి మనం గోల్డ్ ఆర్నమెంట్గా కావాలనుకోండమా, లేదా గోల్డ్ కాయిన్స్గా కావాలనుకోండమా. ఆర్నమెంట్స్గా కావాలంటే మన యొక్క ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ చిట్టు కట్టుకొని కట్టాము అనుకోండి, నాలుగు గ్రాములకి మనం పెట్టేటువంటి అమౌంట్ చిట్టు ద్వారా అయితే మ్యాక్సిమము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మనం మిగిలిపెట్టుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే ఇక్కడ వేస్టేజ్ ఉండదు. నెక్స్ట్ మనం చిట్టు వేసామంటే గిఫ్ట్లు వస్తాయి, అంటే సిల్వర్ గిఫ్ట్ ఇవ్వడం కావచ్చు, లేదంటే వన్ మంత్ మనీ రిటర్న్ చేయటం కావచ్చు, లేదా అడిషనల్గా కొన్ని గిఫ్ట్స్ అయితే మనకి చిట్టు ద్వారా నెంబర్ ఆఫ్ షోరూమ్స్లో యాడ్ చేస్తారనమాట. సో అలాంటి గిఫ్ట్లు మనకి రిటర్న్ అవ్వడము. నెక్స్ట్ యాడ్ ఆన్ మనీ అనుకోండి, ఒక లెవెన్ మంత్స్ స్కీమ్ కట్టాము, ట్వెల్త్ మంత్ వన్ మంత్ అంటే ఒక ఈఎంఐ మనకి యాడ్ చేస్తారనమాట. యాడ్ ఆన్ గోల్డ్ అనుకోండి, మనకి ఎవ్రీ మంత్ ఏ డేట్లో మనం అమౌంట్ కడతామో ఆ డేట్లో ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ ప్రకారం మనకైతే ఆ యొక్క గోల్డ్ అనేది అక్యుములేట్ అవుతూ వస్తుందన్నమాట.
ఇక్కడ మనం గోల్డ్ కాయిన్సే కొనుక్కోవాలంటే యాడ్ ఆన్ మనీ కన్నా, యాడ్ ఆన్ గోల్డ్ కన్నా యాడ్ ఆన్ మనీని కనుక యాడ్ చేస్తే గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు అంటాను. మనకు ఒక్కసారిగా డబ్బులు లేదు, కొంచెం కొంచెం నెల నెల కట్టుకోగలుగుతాము. ఒక్కొక్క గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలంటే డై అంటే మంత్లీ ఒక థౌజండ్ కట్టామనుకోండి, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ కొనేదానికన్నా ఒక గ్రాము రెండు గ్రాములు కొనుక్కోవాలనుకుంటున్నారు అనుకోండి, వెయ్యి పదిహేను వందలు నెల నెల కట్టుకొని గోల్డ్ కాయిన్ కింద తీసుకోవాలంటే యాడ్ ఆన్ మనీ తీసుకోండి. ఎందుకోసం అంటే గోల్డ్ చిట్టు కట్టి యాడ్ ఆన్ గోల్డ్ తీసుకున్నాము అంటే మనకి నో వేస్టేజ్ అనమాట. కానీ గోల్డ్ కాయిన్కి డైయింగ్ ఛార్జెస్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి మన కాయిన్సే కావాలంటే చిట్టు కట్టడం మానేసి వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోవడం కానీ, లేదా యాడ్ ఆన్ మనీలో ఇన్వెస్ట్ చేయడం కానీ చేయడం బెస్ట్. కానీ గోల్డ్ ఆర్నమెంట్సే కొనుక్కోవాలంటే మాత్రం గోల్డ్ చిట్టు, అది ఫ్లెక్సీ గోల్డ్ కానీ యాడ్ ఆన్ గోల్డ్ కానీ the best option కింద తీసుకోవచ్చు అనమాట. ఇంకా మనము ఎలా మనము మనీని సేవ్ చేయగలుగుతాము అంటే మన డైలీ సేవింగ్స్ అంటే ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు ఒక పది రూపాయలు పక్కన పెట్టుకొని డైలీ ఒక పది ఇరవై రూపాయలు సేవ్ చేయడం కానీ, లేదా వారానికి ఒకసారి మనకి ఇన్కమ్ వస్తుంది అందులోంచి ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకోవడం కానీ, మంత్లీ సేవింగ్స్ వస్తుంది మన యొక్క ఇన్కమ్లో నుంచి ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టి అందులో గోల్డ్ కోసము ఒక five percent ten percent add చేయడం కానీ, మనీ సేవింగ్ ఛాలెంజెస్గా తీసుకొని ten rupees challenge, twenty rupees, fifty rupees, hundred rupees ఇలా ఛా ఛాలెంజెస్గా తీసుకొని మనం మనీ సేవ్ చేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం అనమాట. ఇక్కడ మనీ సేవింగ్ ఛాలెంజ్లో ఒక నెలకి థర్టీ డేస్ ఉంది అనుకోండి, మనం ఒక థర్టీ డేస్ అంటే మనకి ఇక్కడ డ్యూరేషన్ వచ్చి వన్ ఇయర్ అనమాట. ఈవేళ అంటే ట్వంటీ ఫస్ట్ మే వచ్చి గోల్డ్ ప్రైజు ఒక గ్రాము ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. ప్లస్ దీనికి విఏ జిఎస్టీ రెండు కూడా అప్లికేబుల్ అనమాట. మనం డైరెక్ట్గా కొనుక్కోవాలంటే విఏ జిఎస్టీ పే చేయాలి. అదే గోల్డ్ చిట్ కట్టాము అనుకోండి, అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ లేకుండా మనమైతే ఆర్నమెంట్ తీసుకోవచ్చు. మన యొక్క అజంప్షన్ ఎంత అంటే ఈరోజు వచ్చి ఎనిమిది వేల తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఉంది. అదే ఒక గ్రామ్ గోల్డ్ అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ లోపల మనకి దాదాపుగా వన్ ఇయర్కి ఒక పదివేలు అవుతుంది ఒక గ్రాము అనుకున్నాం అనుకోండి. ఒక గ్రాము పదివేల రూపాయలు అవుతుంది అనుకున్నాం అనుకోండి. మనకు కావాల్సింది వచ్చింది నాలుగు గ్రాములు అనమాట. ఒక గ్రామ్ పదివేలు అంటే పదివేలు ఇంటూ నాలుగు నలభై వేలు కావాలా. నెక్స్ట్ విఏ తప్పించుకున్న జిఎస్టీ ఒక త్రీ పర్సెంట్ అయితే మనం ఖచ్చితంగా పే చేయాలన్నమాట. సో ఓవరాల్గా నలభై ఒక వెయ్యి రెండు వందలు అటు ఇటుగా పదివేలు ఒక గ్రామ్ పడినా కూడా మనకు కావాల్సినటువంటి నాలుగు గ్రాముల గోల్డ్కి విత్ జిఎస్టీతో కలిపి నలభై ఒకటి రెండు వందలు కదా. ఓవరాల్గా దీన్ని రౌండ్ ఆఫ్ చేసేసుకుని ఒక నలభై ఐదు వేల రూపాయలు మనము నాలుగు గ్రాముల గోల్డ్ కొనేందుకు సేవ్ చేయాలా అన్నది మనం ప్లాన్గా తీసుకున్నాము. ఒక అజ్యూమ్ చేసుకుని మనం దీన్ని ఎలా మనమైతే డివైడ్ చేసుకొని మనం సేవ్ చేయాలా. లెవెన్ మంత్స్ స్కీమ్ కడుతున్నాం అంటే వన్ ఇయర్ తీసుకోలేదు, లెవెన్ మంత్సే తీసుకున్నాను. నెలకు ఒక నాలుగు వేల తొంభై రూపాయలు మనం సేవ్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, ఈ నలభై ఐదు వేల రూపాయలు మన క్రెడిట్ అవుద్ది. మనకి నలభై ఒక వెయ్యికే రావచ్చు, నలభై వేలకే రావచ్చు, ముప్పై ఐదు వేలకే రావచ్చు.
ముప్పై ఆరు వేలకే రావచ్చు. కానీ రిమైనింగ్ వచ్చి ఎక్స్ట్రా గోల్డ్ కొనుక్కోవడము లేదా ఎక్స్ట్రా సిల్వర్ కొనుక్కోవడము, ఇలా మనము ముందుగానే ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకున్నాము లేదా ఇన్ కేస్ పదివేలే పెరిగినా కూడా నాలుగు గ్రాములు తక్కువ కాకుండా గోల్డ్ అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో నెలకు ఒక నాలుగు వేల తొంభై రూపాయలు అయితే మనం ఈ యొక్క గోల్డ్ చిట్ని కట్టచ్చు. వారానికైతే వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు, దాదాపుగా వెయ్యిన్ని పది ఇరవై రూపాయలైనా కూడా మనం వారానికి ఒకసారి పక్కన పెట్టినా కూడా ఈ యొక్క గోల్డ్ చిట్టు gold scheme అయితే కట్టేసుకొని అరసవర్ బంగారం కొనుక్కోవచ్చు. డైలీ వచ్చి ఒక నూట ముప్పై ఏడు రూపాయలు, మీరు ఒక ఐదు వందలు సంపాదిస్తున్నారనుకోండి, ఒక నూట ముప్పై ఏడు అంటే నూట నలభై రూపాయలుగా తీసుకున్నా లేదా నూట ముప్పైగా తీసుకున్నా కూడా డైలీ ఒక నూట ముప్పై రూపాయలు సేవ్ చేసి పక్కన పెట్టి మనము గోల్డ్ చిట్టు కట్టాము అంటే ఈజీగా అరసవర్ బంగారము ఒక సవర్ ఒక సంవత్సరం లోపల కొనేసుకోవచ్చు. మనకు అసలు గోల్డ్ సేవింగ్సే లేదు, ఇంతవరకు నేను ఎలాంటి సేవింగ్స్ పెట్టలేదు, నాకు అసలు ఈవెన్ చిన్న కమ్మలు కూడా లేవు, ఒక అర సవర్లో కమ్మలు కొనుక్కోవాలన్నా, లాకెట్ కొనుక్కోవాలన్నా, చైన్ కొనుక్కోవాలన్నా, చిన్నపాటికి ఏదన్నా రింగ్స్ లాంటివి కొనుక్కోవాలన్నా కూడా చిన్న పిల్లలకి కనుక అయితే బ్యాంగిల్స్తో కూడా వస్తాయి, బ్రేస్లెట్స్ వస్తాయి. ఇలాంటి ఆర్నమెంట్స్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు తక్కువలో తక్కువ అంటే నాలుగు వేలు అయితే ఏం తక్కువ కాదు, రోజుకు ఒక నూట ముప్పై ఏడు రూపాయలు పక్కన పెట్టగలుగుతాము. ఒక బ్లౌజ్ కుట్టినా నూట యాభై రూపాయలు వస్తుందండి. రోజుకు ఒక బ్లౌజ్ కుట్టి పక్కన పెట్టినా కూడా ఈజీగా అరసవరు బంగారాన్ని సంవత్సరం తిరిగే లోపల కొనుక్కోవచ్చు. దీంతో పాటుగా మనకి గిఫ్ట్లని, నెక్స్ట్ మనం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి గోల్డ్ షాప్ వాళ్ళతో పరిచయం పెరగడం కానీ, గోల్డ్ యొక్క సాధక బాధకాలు తెలియడం కానీ, లేదా మనకి ఎక్స్ట్రా అమౌంట్ వచ్చింది అంటే మనం అనుకున్న నాలుగు వేల కన్నా ఇంకొక వెయ్యో రెండు వేలు మిగిలింది అనుకోండి, వెళ్ళినప్పుడు స్కీమ్ కడతాం కదా, అట్ the same time చిన్నపాటి gold coins కొని పక్కన పెట్టినా కూడా ఈ అరసవరికి ఇంకొక అరసవరు కాలు సవరు యాడ్ చేసుకుని ఒక పెద్ద వస్తువుగా యాడ్ చేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. సో పూర్తిగా ఎలాంటి సేవింగ్స్ లేని దానికన్నా కొంచెం డెడికేటెడ్గా ఒక గోల్ పెట్టుకొని నేను అరసవరు బంగారము, సవర్ బంగారము లేదా ఇలా కొంటూ వెళ్ళామంటే నాలుగు గ్రాములు కాస్త నలభై అవుతుంది, నలభై కాస్త నాలుగు వందల గ్రాములు కూడా కావచ్చండి. కాకపోతే మనకి ఒక గోలు, ఒక డెడికేషన్, ఒక డిసిప్లైన్ అనేది కావాలన్నమాట. ఇదండి ఇవాళ గోల్డ్ సేవింగ్ టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఇంప్లిమెంట్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బై, సీ, నమస్తే.